ఎన్డీఏతో ఇండియా డి స్పీకర్ ఎన్నిక పైన కుదరని ఏకాభిప్రాయం. అధికార పార్టీ అభ్యర్థిగా ఓం బిర్లా, ప్రతిపక్షం తరఫున కె సురేష్. నేడు ఎన్నిక, 48 ఏళ్ల తర్వాత పోటీ ఉందంట. లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ. ఇప్పుడు చేతుల వీళ్ళందరూ పెద్ద మోజవారం లెక్క ఈ రాజ్యాంగం పట్టుకొని పోతా ఉన్నారు కదా. తెలంగాణలో ఇదే రాజ్యాంగాన్ని కూని చేస్తా ఉన్నారు వీళ్ళు. ఇంకో న్యాయ సూత్రాలలో ఈయన ఒక న్యాయ సూత్రం చేయొచ్చు. నిజంగానే రాహుల్ గాంధీ పప్పు అంటామో మరి ఆ పప్పుకే తుప్పు అంటామో తెలియదు కానీ ఇది పట్టుకొని పోతారు. వీళ్ళు చేసేదేమో రాజ్యాంగ విరుద్ధమైన పనులు. ఇంకా దానికి కూడా చూపిస్తాం మీకు. వీళ్ళు చేసేదేమో రాజ్యాంగ విరుద్ధంగా ఉంటాయి ఇలా పనులన్నీ. ఇక్కడ చూడండి, ఇగో హర్యానాలో తమ ఎమ్మెల్యే కిరణ్ చౌదరి బీజేపీలోకి మారడంతో ఆమెను ఎమ్మెల్యే పదవి నుంచి తప్పించాలని కాంగ్రెస్ స్పీకర్ను కోరింది. ఎక్కడ? హర్యానాలో. కానీ తెలంగాణలో మాత్రము ఇప్పటికే ఇంకో ఇంతమంది కసాయి ఎమ్మెల్యేలను మన పశువులను కొన్నట్టే కొనుక్కొని పోయింది. ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే, అదే కాంగ్రెస్. హర్యానాలోనేమో ఈమె పార్టీ మారిందని స్పీకర్కి బీజేపీలోకి పోయిందని స్పీకర్కి ఆమె మీద అనర్హత వేటేయాలని నోటీసులు ఇస్తారు. మరి ఈడ ఐదుగురు ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచిన వాళ్ళని, కారు గుర్తు మీద గెలిచిన వాళ్ళని ఐదుగురు తీసుకొని పోతాడు సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి. ఇది కాంగ్రెస్ వాళ్ళ రాజకీయం. వీళ్ళది రెండు నాలుకలు కాదు, వీళ్ళకు ఎన్ని నాలుకలైనా అనొచ్చు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క తిరుగు ఉంటుంది వీళ్ళది, కాంగ్రెస్ వాళ్ళది. గతంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో కూడా పైన కాంగ్రెసే ఉంది, ఈడ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెసే ఉంది, రాష్ట్రాన్ని ఏర్పాటు చేయండి అంటే ఒప్పుకోరాళ్ళు. దుర్మార్గం ఉంటుంది అనమాట. వీళ్ళకు ప్రజలు, ప్రజాభిప్రాయాలు ఇట్లాంటివి ఏముండదు. ఆ రోజుకి రాజకీయం ఎట్లా అయిందా కాదా అని ఉంటుంది అంతే. సో కాబట్టి కాంగ్రెస్ అనంత నీతి బాలినటువంటి పార్టీ ఇంకోటి ఉండదు. మళ్ళీ ఇంకా రాజ్యాంగాలు చూపించుడు, ఈ డ్రామా చెప్తున్నా కదా, దళితులని తొక్కేయడంలో, బీసీలను తొక్కేయడంలో, అందరినీ తొక్కేయడంలో బీజేపీకి మించింది కాంగ్రెస్ పార్టీ. వీళ్ళ అవకాశాలు మొత్తం 60 ఏండ్లు మన నెత్తి మీద చేయి పెట్టి మన దోసుకొని తిన్నది ఇదే సన్నాసులు. ఇంతకంటే ఎక్కువ చెప్పలేము మనం.